ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేసుకున్నాం ఇప్పటిదాకా.
మీడియాలో చూసేవారు కూడా మీకు తెలీదా?
తెలీదు. ఇంకా మామూలుగా షూటింగ్కి వెళ్తున్నాడు కదా ఫ్రెండ్ అని అనుకున్నాం మేము అంతే.
ఎప్పుడన్నా ఇక్కడ వచ్చి మాట్లాడే వాళ్ళు, ఎప్పుడన్నా కలిసేవారా? ఇక్కడికి వచ్చేవాళ్ళ మిమ్మల్ని చూసుకోవడానికి?
ఎవరు?
అంటే మీరంటూ ఒక కుటుంబం ఉంది, వచ్చే వాళ్ళు ఎప్పుడన్నా వెళ్తుండే?
అప్పుడప్పుడు వచ్చి వెళ్తుండే, అప్పుడప్పుడు వచ్చి వెళ్తుండే. వాళ్ళ పిల్లల కోసం కూడా వస్తుండే, బయటకు తీసుకెళ్తుండే, ఇచ్చి పెట్టేస్తుండే.
ఎంతకాలం అంటే దూరం అయిపోయారు, వేరుకుంటున్నారా?
అంటే 5 to 4, 5 to 4 years అంటే 5 to 4 వస్తూ వస్తూ పోతుండే, మొత్తం అనేం కాదు.
శిల్ప గారితో అంటున్నారు, ఎన్నాళ్ళుగా దూరం అయ్యారు?
5 to 4 years పిల్లల కోసం వచ్చి పోతుండే.
శిల్ప గారిని పెళ్లి చేసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
మామూలు 2015లో ఏమో చేసుకున్నారండి. లవ్ మ్యారేజ్ వాళ్ళది, Love marriage.
వాళ్ళు కూడా లవ్ మ్యారేజ్. ఏంటండి ఇప్పుడు అంటే సీరియల్లో నటించిన సీరియల్లో నటిస్తూ ఉన్నారు కదా, ఆ నేపథ్యంలోనే వాళ్ళు ప్రేమలో పడి వివాహం చేసుకున్నట్టుగా తెలుసా మీకు? లేకపోతే
ఏమో అంత ఇప్పుడు మీడియాలో చూస్తుంటే తెలుస్తుందండి, అంతవరకు ఏం తెలియదు, ఏం లేదు.
ఇంతవరకు మీకు అసలు ఇన్ఫార్మ్ చేయలేదు? వాళ్ళకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారంట పవిత్ర గారికి.
అవును, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు పిల్లలు. అదే మేము వాళ్ళు పెద్ద పెద్ద పిల్లలే ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. అదే ఈమె చనిపోయిన తర్వాత ఈయన ఫుల్ డిప్రెషన్కి వెళ్ళిపోయి సూసైడ్ చేసినట్టు.
అంటే మణికొండలో 1 ఇయర్ నుండి ఉంటారంట
మీకు ఎలా తెలిసింది
అంటే నేను అంటే మార్నింగ్ కాల్ చేస్తానండి.
కదా!
కాల్ చేస్తే బయటికి వెళ్తున్నా పని పైన అని అన్నాడు.
ఇప్పుడు?
9:30కి చేసిన, 9:38కి కాల్ చేసిన.
నిన్ననా?
నిన్న మార్నింగ్ చేసినాను. కాల్ చేస్తే బయటికి వెళ్తున్నా పని పైన అని అన్నాడు. సరే వస్తారు కదా, మళ్ళీ కాల్ చేసి మళ్ళీ కాల్ లిఫ్ట్ చేస్తలేడు. అప్పటి నుంచి అందరినీ అక్కడిక్కడ పంపిస్తా ఉన్నాం. చూసరికి లాస్ట్ మణికొండలో దొరికినాడు, సూసైడ్ చేసుకున్నాడు.
అంటే మణికొండలో 1 ఇయర్‌గా వాళ్ళు కలిసి ఉంటారంట. ఈ మధ్యలో మీకు ఎప్పుడు తెలియలేదా?
ఏమో మామూలుగా వీడియోస్ చూస్తున్నాం అంతే,
కానీ వాళ్ళు మణికొండలో ఉంటున్నారు, కలిసి వివాహిత సంబంధం పెట్టుకుని కలిసి 1 ఇయర్ ఉంటున్నారని కూడా తెలియదా మీకు?
తెలియదు అదంతే ఏం లేదు. ఇప్పుడు ఫోన్ లో మొబైల్ చూస్తుంటేనే తెలుస్తుంది అంతే.
చనిపోయే ముందు ఒక్కసారి కూడా కాల్ చేయలేదా?
నేను కాల్ చేసినప్పుడు మాట్లాడిందే.